నమస్కారం, My Farming My Passion daily market updates స్వాగతం.
కంది పంట నూర్పిడికి జాప్యం. ఈ ఏడాది ఖరీఫ్ సీజన్లో కందుల సేద్యం దాదాపు గత ఏడాదికి ధీటుగానే విస్తరించింది. అయితే ఇప్పటివరకు కర్ణాటక, తెలంగాణ, ఉత్తర మహారాష్ట్రలో అకాల వర్షాలు కురుస్తున్నందున పంట నూర్పిడి ప్రక్రియ జాప్యమవుతున్నది. వినియోగ రాష్ట్రాలలో ఈ ఏడాది లావాదేవీలు నిర్వహించే వ్యాపారులు దీపావళికి ముందే కొనుగోలు చేసినందున ధరలు ఎగబాకాయి. విదేశాల నుండి సరుకు దిగుమతి అవుతున్నప్పటికీ దేశీయ కందుల ధరలు మరో రెండు నెలల వరకు ధరలు చెప్పుకోదగ్గ స్థాయికి పడిపోయే అవకాశం లేదు. ఎందుకనగా దేశంలో సేద్యం గత ఏడాది మాదిరిగానే విస్తరించింది. అయితే అతి భారీ వర్షాలు కురిసినందున అన్ని రాష్ట్రాలలో పంటకు నష్టం వాటిల్లింది. అంతర్జాతీయ మార్కెట్లో లెమన్ కందులు ఏడు వందల యాభై డాలర్ సీఎండ్ఎఫ్ ప్రతిపాదించినందున ముంబైలో లెమన్ కందులు ఆరు వేల ఏడు వందలు, మట్వారా ఐదు వేల రెండు వందలు, మొజాంబిక్ గజరీ కందులు ఐదు వేల నాలుగు వందల యాభై, సూడాన్ కందులు ఆరు వేల ఎనిమిది వందలు, చెన్నైలో లెమన్ కందులు ఆరు వేల ఆరు వందల ఇరవై ఐదు నుండి ఆరు వేల ఆరు వందల యాభై, ఢిల్లీలో ఏడు వేల ఇరవై ఐదు నుండి ఏడు వేల యాభై ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. కర్ణాటక ఎర్రకందులు విరుధ్నగర్, సేలం డెలివరీ ఏడు వేల ఆరు వందలు, తెల్లకందులు ఏడు వేల ఏడు వందలు, కర్ణాటక మహారాష్ట్ర ఎర్రకందులు కట్నీ, రాయిపూర్, భాటాపారా, బిలాస్పూర్ డెలివరీ ఏడు వేల నాలుగు వందల యాభై నుండి ఏడు వేల ఏడు వందలు, ఇండోర్లో మహారాష్ట్ర కర్ణాటక సరకు ఏడు వేల రెండు వందల నుండి ఏడు వేల మూడు వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. మహారాష్ట్రలోని మరాఠ్వాడా మార్కెట్లలో మారుతీ కందులు ఏడు వేలు నుండి ఏడు వేల మూడు వందలు, తెల్ల కందులు ఆరు వేల ఐదు వందల నుండి ఆరు వేల ఏడు వందలు, పర్భణీలో ఎర్రకందులు ఆరు వేల ఏడు వందలు, సిక్స్టీ త్రీ నంబర్ కందులు ఏడు వేలు, అకోలాలో చారు రకం కందులు ఏడు వేల మూడు వందల యాభై, స్థానికంగా మారుతి కందులు ఏడు వేల రెండు వందల యాభై, జాల్నా సరుకు ఏడు వేల నూట యాభై, కర్ణాటక గులాబీ కందులు ఆరు వేల ఐదు వందల యాభై నుండి ఏడు వేల నూట ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. కర్ణాటకలోని తాళికోట, బాల్కీ, కల్బుర్గి, బీదర్, రాయచూర్ ప్రాంతాలలో కందులు ఆరు వేల రెండు వందల నుండి ఏడు వేల తొమ్మిది వందలు, గుజరాత్లోని రాజ్కోట్, గోండల్, జునాగఢ్, దాహోద్ మరియు ఇతర మార్కెట్లలో కలిసి వారంలో ఎనిమిది వేల బస్తాల సరుకు రాబడిపై ఐదు వేల నుండి ఆరు వేల ఏడు వందలు, అకోలాలో పప్పు మేలిమి రకం పదివేలు నుండి పదకొండు వేలు, సవా నంబర్ తొమ్మిది వేల నూట నుండి తొమ్మిది వేల ఆరు వందలు, కల్బుర్గిలో మేలిమి రకం పదివేల ఐదు వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది.
ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి టీవీ సెవెన్.